హాయ్ అండి, నమస్తే, welcome to Appu Specials. ఈ వీడియోలో విప్పింగ్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. కేవలం నెయ్యి, పంచదార పౌడర్ ఉంటే చాలు, చాలా ఈజీగా విప్పింగ్ క్రీమ్ అయితే తయారు చేసేసుకోవచ్చు. బయట కొనే విప్పింగ్ క్రీమ్ కన్నా ఈ విప్పింగ్ క్రీమ్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. సో ఇంక ఇది ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ విప్పింగ్ క్రీమ్ తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ అయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్తో ఒక కప్పు వరకు పంచదారను తీసుకుంటున్నాను. ఈ పంచదారని మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తటి పౌడర్లా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వన్ ఫిఫ్టీ ఎంఎల్ కప్తో నెయ్యిను ఇలా కొలిచి తీసుకున్నాను. ఇప్పుడు ఈ కప్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని నెయ్యి ఇలా గట్టి పడేంత వరకు ఉంచుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకుని ఈ నెయ్యిని అందులోకి వేసేసుకోవాలి. ఈ విప్పింగ్ క్రీమ్ తయారు చేసుకోవడం కోసం నెయ్యి ఇలా గట్టిగానే ఉండాలి. అదే కరిగించిన నెయ్యి తీసుకుంటే మనకి విప్పింగ్ క్రీమ్ అసలు రాదనమాట. ఇప్పుడు ఇలా నెయ్యిని తీసుకున్న తర్వాత ఒక స్పూన్తో ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకుంటే కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు బీటర్ తీసుకుని హై స్పీడ్లో పెట్టుకోకుండా లో స్పీడ్లో పెట్టుకుని బీట్ చేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు ఇలా బీట్ చేసుకుంటే ఈ నెయ్యి పూర్తిగా కలర్ చేంజ్ అయ్యి ఇలా క్రీమీ టెక్చర్లోకి వస్తుందన్నమాట. ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఆపుకుంటూ స్పూన్తో చుట్టూరు పేరుకున్న నెయ్యిని మొత్తం కూడా ఇలా మధ్యలోకి వేసుకుని ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్కసారి ఇలా బీట్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ మీ దగ్గర బీటర్ లేకపోతే స్పూన్తో కానీ లేదా విస్కర్తో కానీ ఇలా బీట్ చేసుకుంటే ఈ విప్పింగ్ క్రీమ్ అవుతుంది. కాకపోతే కాస్త టైం పడుతుందన్నమాట. సో ఈ బీటర్తో అయితే ఈజీగా అవుతుంది ఈ విప్పింగ్ క్రీమ్ తయారు చేసుకోవడం. ఇలా మధ్య మధ్యలో ఆపుకుంటూ బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేస్తున్నప్పుడు క్రీమీ క్రీమీగా రాకపోతే ఫ్రిడ్జ్లో ఒక ఐదు పది నిమిషాలు పెట్టేసి మళ్ళీ తీసి బీట్ చేసుకోవచ్చు. ఇలా బీట్ చేసే ప్రాసెస్ మొత్తం కూడా ఈ బీటర్ని బౌల్లో పెట్టి మాత్రమే ఆన్ చేయాలి. మళ్ళీ ఆపేసేటప్పుడు ఇందులోనే ఆపేసి అప్పుడు బయటకు తీసుకోవాలన్నమాట. అలా తీసుకోవడం వల్ల మనకి ఈ క్రీమ్ అయితే బయటకి ఇలా చెదిరిపోకుండా ఉంటుంది. ఇలా ఒక పది నిమిషాల పాటు బీట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న నెయ్యి క్వాంటిటీకి డబుల్ అవ్వాలన్నమాట. ఇలా క్రీమీ క్రీమీగా ఇలా మంచి టెక్చర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుని షుగర్ పౌడర్ తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పౌడర్ని ఒక టూ స్పూన్స్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి మళ్ళీ బీట్ చేసుకుంటూ ఉండాలి. ఇలా షుగర్ పౌడర్ వేసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత బీట్ చేసుకుంటే మనకి షుగర్ పౌడర్ పైకి ఎగిరిపోకుండా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో ఆపుకుంటూ కొద్ది కొద్దిగా షుగర్ పౌడర్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత బీట్ చేసుకోవాలి.
ఇలా మనం తీసుకున్న షుగర్ పౌడర్ మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని బీట్ చేసేసుకోవాలి. ఇలా ఈ క్రీమ్ రెడీ అవ్వడానికి మొత్తానికి ఇరవై నిమిషాలు పడుతుంది. ఇలా ఇరవై నిమిషాల పాటు బీట్ చేసుకుంటే మనకి ఈ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఆపేసి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇలా ఈ వెనిలా ఎసెన్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పూర్తిగా బీట్ చేసుకున్న తర్వాత ఒకసారి బౌల్ని ఇలా బోర్లించి చూస్తే మనకి ఈ క్రీమ్ గట్టిగా ఈ బౌల్కే అంటుకోవాలి. ఇలా కింద పడకుండా ఉంటే మనకి ఈ విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇలా రెడీ అయిన విప్పింగ్ క్రీమ్ని మనం కేక్ డెకరేషన్స్కి వాడుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. చాలా రోజులైతే నిలవ ఉంటుంది. ఇలా కేక్ డెకరేషన్కి వాడుకున్నప్పుడు మనం ఒకసారి ఫ్రిడ్జ్లో తీసి ఒకసారి బీట్ చేసుకుని అప్పుడు డెకరేట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా నెయ్యి పంచదార ఉంటే మనకి విప్పింగ్ క్రీమ్ ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ విప్పింగ్ క్రీమ్ని తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో, ఈ క్రీమ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Appu Specials subscribe చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.